Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. Coming June to December కనుక మనం చూసుకుంటే కొన్ని నెంబర్స్కి హెల్త్ పరంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ దాంతోపాటు వాటి వలన సో హెల్త్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండకుండా ఉండటానికి లక్కీ స్టోన్ ఏం వేసుకుంటే బాగుంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాము. Hello sir.
Hello నాన్న.
సార్, ప్రస్తుతం కొన్ని నెంబర్స్కి అంటే హెల్త్ ఎఫెక్ట్ ఉండేటువంటి నెంబర్స్ ఉన్నాయి అనుకునేటువంటి వాళ్ళకి ఏ నెంబర్ ఉంది, పేరు బలం ఎంత ఉందో ఎలా తెలుసుకోవాలి, వాళ్ళకి లక్కీ స్టోన్ ఏముంటుంది, ఒకవేళ వేరు చేయకపోతే జనరల్గా వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉన్నాయంటారు అసలు?
సార్, మెయిన్గా ఫస్ట్గా మీ పేరులో బలం తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇస్తాను, జాగ్రత్తగా రాసుకొని వాట్సాప్ చేయండి. 9951197198, 9951197198. స్క్రీన్లో కనిపిస్తున్న 4 నంబర్స్ కూడా మీరు వాట్సాప్ ఆర్ SMS చేయొచ్చు. మీ పేరు బాగుంటే మీరు చాలా అదృష్టవంతులని రిప్లై ఇస్తాను. రాంగ్ నంబర్ ఉంటే నేను both Chaldean system and Pythagoras system check చేస్తాను. ఎక్కడ రాంగ్ ఉంటే అక్కడ రాంగ్ ఉందని చెప్తాను. ఓవల్స్లోనా, కాన్సనెంట్స్లోనా, టోటల్లోనా ఏ రాంగ్ నంబర్ ఉంటే ఏ ఎఫెక్ట్ ఉంటుందో కూడా చెప్తాను. సో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు try to take my appointment personally or you can take phone appointment. మీరు ఎక్కడున్నా కూడా ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా నాతో మాట్లాడచ్చు. సో నాన్న, మెయిన్గా చిన్న పిల్లల్లో తరచూ హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక 13 నంబర్, 16 నంబర్ పేర్లలో ఉంటే ఫ్రీక్వెంట్గా అనారోగ్య బారిన పడుతుంటారు, దెబ్బలు తగిలించుకుంటుంటారు. సో this 13 and 16 ఉండకూడదు. ఇప్పుడు పేర్లు ఎలా పెడతారు కాబట్టి ఆ 13 ఉందా 16 ఉందా మనం చెప్పేస్తాము, ఉంటే వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు. అలా కాకుండా ఈ 2025 జూన్ టు డిసెంబర్ తీసుకుంటే మెయిన్గా బి లెటర్కి, కే లెటర్కి, ఆర్ లెటర్కి, టీ లెటర్కి, హెచ్ లెటర్కి, పి లెటర్కి they are prone for more health problems from June to December. మెయిన్గా నంబర్ వైజ్ తీసుకుంటే 2 నంబర్, 11 నంబర్, 20, 29 పుట్టిన వాళ్ళు, 8, 17, 26 పుట్టిన వాళ్ళకి they have more tensions, financial loss with health problems. So నిన్న ఒక అబ్బాయి వచ్చాడు, 8న పుట్టిన అబ్బాయి. సో ఈ లాస్ట్ 3 మంత్స్లో అంటే ఈ 2025 9కి 8కి పడదు.
So he lost almost 60 lakhs. ఒకరు నమ్మి 60 లక్షలు పోగొట్టుకున్నాడు. నిన్న నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాక ఇలా ఉంది, పేరు ఇలా ఉందని చెప్తే అబ్బాయి he started crying. నేను యాక్చువల్గా సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, మా వైఫ్ మీ పేరు సజెస్ట్ చేసింది, సో లాస్ట్ హోప్తో వచ్చాను అంటే నేను చెప్పాను, ఇక్కడతో నువ్వు బయటపడిపోతావు, 5 మంత్స్లో లైఫ్ మారిపోతుంది, దిగులు పడాల్సిన అవసరం లేదు. సో ప్రతి మనిషిలో కూడా స్ట్రాంగ్ will power ఉంటుంది. కొన్ని కొన్ని నెగిటివ్స్ ఎక్కువైనప్పుడు they start losing their will power, ఓడిపోతున్నాము, ఇంకేం చేయలేము. సో పేరు బాగుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టేజ్కి వెళ్ళము. సెకండ్, ఈ నేను చెప్పిన letters K letter, B letter, R letter, T letter, H letter, P letter వాళ్ళు 2025లో జూన్ నుంచి జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ పాడే ఛాన్స్ ఎక్కువ. వాళ్ళు వాళ్ళ పేర్లు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సో చెక్ చేసుకొని పేర్లో కరెక్షన్ చేసుకొని they can add one గోమేధికం. ఈ గోమేధికం ఏం చేస్తుందంటే రాహుదోషం, సర్పదోషం, అపమృత్యు గండాల్ని కూడా తొలగించి మనకు ఆయుష్ను పోసి మనలో ఉన్న డిలేస్ని, హడ్డల్స్ని, జాతకంలో ఉన్న అడ్డంకులు తొలగించి, కొంతమందికి మ్యారేజ్ కాకుండా డిప్రెషన్ వల్ల హెల్త్ ప్రాబ్లం, 33, 34, 35. మనకు అమ్మాయి వచ్చింది 34 ఇయర్స్ మ్యారేజ్ కాబట్టి ఒక తెలియని బాధ, అసలు నాకు పెళ్ళి అవుతుందా, దీనివల్ల నాకు హెల్త్ బాగాలేదు సార్ 2-3 ఇయర్స్గా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. సో గోమేధికం వేసిన వెంటనే వాళ్ళకి ఆ హడ్డల్స్ తొలగిపోయి వాళ్ళు హెల్తీగా ఉన్న ఫీలింగ్, వెంటనే సంబంధాలు రావడం మొదలు పెడతాయి. ఒక 3 to 5 మంత్స్లో అన్నీ సెటిల్ అయిపోతాయి. సో నేను కొన్ని వేల మందికి హెల్త్ బాగాలేని వాళ్ళకి పర్టికులర్ గోమేధికం ఇవ్వడము, వాళ్ళు హెల్త్ బాగోవడమే కాకుండా వాళ్ళకి ప్రమోషన్ లేకుండా ఉంటుంది. 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు వెంటనే ప్రమోషన్ రావడం, శాలరీ హైక్ రావడం. ఈ గోమేధికం ఎంత పవర్ఫుల్ స్టోన్ అంటే జాతకంని స్పీడ్ చేస్తుంది, అడ్డంకుల్ని తొలగిస్తుంది, హెల్త్ని బాగా ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేసి బాడీలోకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడేదే గోమేధికం. I'm wearing 5.5 carats గోమేధికం from last 40 years. ఎందుకంటే ఒక్కొక్క మనిషికి లక్కీ స్టోన్స్ 2 or 3 ఉంటాయి. నవరత్నాలు వేసుకోవడం వల్ల యూజ్ లేదు నాన్న. 9 అంటే మన ఇంట్లోనే 9 పార్టీ జెండాలు పెట్టుకుంటూ నవ్వుతారు, పొత్తుల్లో ఉంటే పెట్టుకోవచ్చు. So combination of 2 or 3 stones will give maximum power. మన రాశులు ఎలా మారినా కూడా వీటిని అధిగమించి మనం డబ్బులో, ఆరోగ్యంలో అండ్ మంచి రిలేషన్స్లో ఉండాలంటే మంచి గోమేధికం మోర్ దెన్ 3 క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే ఈ పంచభూతాలు దీవించి హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, రిలేషన్ పరంగా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా గోమేధికం చూసుకుంటుంది. స్టోన్స్ కూడా మనము డైరెక్ట్గా ఇవ్వట్లేదు, ఎందుకంటే చాలామంది ముట్టుకొని ఉంటారు, వాళ్ళ దోషాలు కూడా స్టోన్లోకి ఎంటర్ అవుతాయి. సో 108 రోజులు పూజలు చేసిన స్టోన్స్ ఎవరు తాకినా దోషాలు తీసుకోవు. మనం పెళ్ళికి వెళ్ళొచ్చు, చావులకి వెళ్ళొచ్చు, ఆ స్టోన్ వేసుకొని మనము we can eat any food we want. So పూజలో ఉన్న స్టోన్స్ ధరించడం వల్ల మన రోజు కార్యక్రమాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ స్టోన్స్ వేసుకొని చేసుకోవచ్చు.
పంచభూతాల దీవెనల వల్ల.
పంచభూతాల దీవెన వల్ల. ఎందుకంటే మార్కెట్లోకి వెళ్ళి తీసుకుంటాం, డైరెక్ట్గా వేసేసుకుంటే ఎవరన్నా మన ముందు ముట్టుకున్న వాళ్ళు నెగిటివ్ కూడా స్టోన్లో ఉండే ఛాన్స్ ఉంది.
ఎనీవేస్ thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317 సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.